యాక్సిడెంట్ ఫార్మా కంపెనీస్లో అంత పెద్ద యాక్సిడెంట్ ఎక్కడా లేదు, ఇదే పెద్ద యాక్సిడెంట్ ఇది. ఈ విషయంలో ఏంటంటే వెంటనే ఈ విషయం తెలియగానే వెంటనే గౌరవ సీఎం చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు గారిని ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి ఇక్కడ సహాయక చర్యలు జరిపించాలని చెప్పేసి ఇక్కడ కలెక్టర్ గారిని, అదేవిధంగా మన ఎస్పీ గారిని, ఎస్డిఆర్ఎఫ్ బృందాలని, ఎన్డీఆర్ఎఫ్ బృందాలను అన్నింటినీ కూడా ఇక్కడ పంపించడం జరిగింది. ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఎస్పెషల్లీ ఇన్ టైంలో చాలా తొందరగా రెస్పాండ్ అయ్యి ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా సుమారుగా ఒక 15 మందిని రక్షించడం కూడా జరిగింది. ఎందుకంటే సుమారుగా ఇందులోని 17 మంది మృత్యువాత పడిన తర్వాత దగ్గర దగ్గర 41 మంది ఇందులోని ఇంజూరీస్ కూడా అందులో జరిగింది. అందులోని 8 మందిని ఆల్రెడీ వాళ్ళందరూ కూడా డిశ్చార్జ్ చేస్తున్నారు. ఇంకా 35 మంది వివిధ హాస్పిటల్స్లోని, ఇక్కడ వైజాగ్ మెడికవర్ హాస్పిటల్లోని, కిమ్స్లోని, ఇక్కడ ఉషా ప్రైమ్ హాస్పిటల్లోని, గాజువాకలో కొంతమంది, ఇలా కొంతమంది కొన్ని కొన్ని హాస్పిటల్స్లో ఓవరాల్గా 34-35 మెంబర్స్ హాస్పిటలైజ్డ్ అయి ఉన్నారు. ఇప్పుడు వీళ్ళందరికీ కూడా కంపల్సరీగా గవర్నమెంట్ తరపు నుంచి ఆర్థిక సహాయం అందించడం కూడా జరుగుతుంది. ఈ దురదృష్టకర సంఘటన, ఈ సంఘటన ఎటువంటి పరిస్థితులు రాకూడదు. యాజమాన్యంతో మాట్లాడే పరిస్థితి కూడా మేము చూస్తున్నాం. యాజమాన్యం కూడా మీ అందరికీ తెలిసిందే, యాజమాన్యం కూడా ఇప్పటి వరకు కూడా రెస్పాండ్ అవ్వలేదు. చాలా మందికి ఎవరెవరు చనిపోయారు, ఇంకా మా వాళ్ళు ఉన్నారా లేదా అన్న ఆ భయంతో మాత్రం చాలా మంది ఉన్నారు. గౌరవ ముఖ్యమంత్రి గారు ఇక్కడికి మన దగ్గర ఇక్కడికి వస్తున్నారు. ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్న పరిస్థితులన్నింటినీ ఆయన పర్యవేక్షించడం, అదేవిధంగా ఇక్కడ ఎందుకు ఇలా జరిగిందని దాని మీద ఉన్నత స్థాయి విచారణ కమిటీని విచారణ కూడా ఆదేశించడం జరిగింది. డెఫినెట్గా ఇక్కడికి వచ్చిన తర్వాత సార్ వీళ్ళందరూ ఇక్కడంతా పర్యవేక్షించి క్షతగాత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా పరామర్శించి వాళ్ళకి తగిన ఆర్థిక సహాయం చేసి ఆ కుటుంబానికి అందరూ భరోసాగా నిలబడాలని చంద్రబాబు నాయుడు గారు కూడా వస్తున్నారు. ప్రమాదానికి ఒక గ్యాస్ అనేది వీళ్ళకి సాల్వెంట్స్లో లీకేజ్ ఉందండి. ఆ సాల్వెంట్స్లో లీకేజ్ ఏదైతే ఉందో ఆ లీకేజ్ని కొంచెం క్లియర్ చేయడానికి అని చెప్పి వాళ్ళందరూ కూడా ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నం చేసే లోపే అక్కడ వాళ్ళకి ఒక గ్యాస్ అన్నది మిథైల్ టర్ట్ బ్యూటైల్ ఇథర్ అనమాట,
MTB
MTBE అనే ఒక గ్యాస్ అది ఫామ్ అయిపోయింది. అదేమైందంటే ఆ పైప్ లైన్స్ నుంచి ఏసీల్లోకి వెళ్ళి మొత్తం అది టాప్ ఫ్లోర్ నుంచి కింద ఫ్లోర్ వరకు అది స్ప్రెడ్ అయిపోయింది.
leak అయింది.
ఎప్పుడైతే స్ప్రెడ్ అయిందో ఎలక్ట్రికల్ స్పార్క్కి ఒకేసారి అది బ్లాస్ట్ అయిపోయింది. చాలామంది రియాక్టర్ పేలింది అది అన్నారు, కానీ రియాక్టర్ కాదు, ఇది కేవలం గ్యాస్ లీకేజ్ వల్ల అది జరిగిన సంఘటన. ఇందులోని యాజమాన్య నెగ్లిజెన్సీ ఉందా, నిజంగా యాక్సిడెంట్లుగా జరిగిందా అన్నది విచారణ కూడా చేపడుతున్నాం. కాబట్టి యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ దాని మీద కూడా మనకి ఒక కంక్లూజన్ వస్తుంది.
అంటే బిల్డింగ్ ఏదో అయిపోయింది అన్నారు మేడం.
బిల్డింగ్ కొలాప్స్ కాదండి, ఏదైతే బ్రిక్ స్ట్రక్చర్ ఉంటుందో బ్రిక్ స్ట్రక్చర్ అంతా నేను వెళ్ళి చూసి వచ్చాము. బ్రిక్ స్ట్రక్చర్ అంతా పడిపోయింది, పిల్లర్ మీద మాత్రమే ఉంది ఇప్పుడు ఆ బిల్డింగ్.
Fall ceiling,
fall ceiling మొత్తం పడిపోయింది, బ్రిక్ స్ట్రక్చర్ అంతా పడిపోయింది.
brick walls అండి.
ఒకే వాల్ కిందన 5గురు ఉండిపోయారు. అంటే ఇది పేలి గ్యాస్ వల్ల పేలిన యాక్సిడెంట్లో కొంతమంది చనిపోతే, కొంతమంది అయితే ఈ వాల్స్ కింద నది పడి ప్రెస్ అయిపోయి చనిపోయిన పరిస్థితులు కూడా ఉన్నాయి.
ఇప్పుడు ఇంకా శకలాలు ఏమైనా తొలగింపు ఉందా అండి? అయిపోయింది
చాలా చాలా మట్టుకు శకలాలన్నీ తొలగించారండి. ఎన్డీఆర్ఎఫ్ బృందాలు, ఎస్డీఆర్ఎఫ్ బృందాలతో పాటు నిజంగా చెప్పాలి ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళైతే ఎక్సలెంట్ జాబ్ చేశారు ఈరోజు.
15 మంది.
ఇమీడియట్గా 15 మందిని రక్షించడం, వాళ్ళు ఏమాత్రం అంటే అక్కడ కూడా ఒక బ్లాక్ పొగ అండి, అదంతా కూడా నల్లని దట్టమైన పొగ అనమాట. ఆ పొగలో వాళ్ళకి ఊపిరి కూడా సలపకుండా చాలా ఇబ్బందులు పడ్డారు. బట్ వెంటనే ఫైర్ని కూడా కంట్రోల్ చేయడం, మంటలు కూడా కంట్రోల్ చేయడం కూడా జరిగింది. సేఫ్టీ మెజర్స్ మీద కూడా ఒక ఆడిట్ నిర్వహించాలి కంపల్సరీగా. అన్ని అంటే లాస్ట్ టైం గవర్నమెంట్ ఏం చేసింది, ఏం చెందింది అన్నది మాకు అనవసరం. కానీ ఇప్పుడున్న కంపెనీస్ అన్నిటి కూడా కంపల్సరీగా సేఫ్టీ ఆడిటింగ్ అనేది జరగాలి. సేఫ్టీ ఆడిటింగ్ అనేది జరిగితే వాళ్ళు అసలు ఏ ప్రికాషన్స్ తీసుకున్నారు, సేఫ్టీ ప్రికాషన్స్ ఏం తీసుకున్నారు, ఇవన్నీ కూడా మాకు తెలియాలి.
మేడం, ఎస్ఈజెడ్లో ప్రమాదాలు చాలా జరుగుతున్నాయి వరుసగా. ఇప్పుడు ప్రమాదం జరిగిన యాజమాన్యాలు మాత్రం ఒక్కసారి బయటకు వచ్చి స్పందించిన దాఖలాలు లేవు. ఒక్కసారి చూడలేదు ఒక్క యాజమాన్యాన్ని నేను
లేదండి, స్పందించాలి. ఎందుకంటే ఇంత పెద్ద కంపెనీ నడుపుకుంటున్నప్పుడు ఇన్ని కోట్లు మేము పెట్టుబడి పెడుతున్నాము, మాకు ఇన్ని రాయితీలు కావాలని గవర్నమెంట్ని నిలదీసేటప్పుడు డెఫినెట్గా వాళ్ళు బయటకు వచ్చి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది.
ఇప్పటిదాకా చూడలేదు మేడం. దానికి ఏదో ఒకటి చేయాలిగా
డెఫినెట్గానండి. ఇప్పుడు మేము ఒకటే చెప్తున్నామండి, దీని మీద పర్టికులర్గా అందుకే ఉన్నత స్థాయి విచారణ అని చంద్రబాబు నాయుడు గారు ఎందుకన్నారంటే, దీని మీద విచారణే కాదండి, దీని లింక్ చుట్టుపక్కల ఉన్న అన్ని కంపెనీస్ మీద కూడా కంపల్సరీ పడుతుంది దీని ఇంపాక్ట్. ఎందుకంటే ఒక క్రైటీరియా పెట్టుకుని విచారణ చేపట్టేటప్పుడు మిగతా కంపెనీస్ కూడా ఎటువంటి ప్రికాషన్స్ తీసుకుంటున్నాయి, ఎందుకు యాజమాన్యాలు బయటకు వచ్చి మాట్లాడట్లేదు, ఇమీడియట్గా దాని మీద కూడా స్పందించాల్సిన అవసరం ఉంది.
మేడం. అలాగే సేఫ్టీ ఆడిటింగ్ అనేది గత ప్రభుత్వం చెప్పింది, మీరు చెప్తున్నారు.
ఇందుకే ఎవరనేది ప్రాథమికంగా యాజమాన్యం.
ఒక బ్రహ్మ పదార్థంలాగా ఉందో తప్ప అది ఏంటో తెలియట్లేదు ఎవరికి.
వాళ్ళు నో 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 వాళ్ళు చెప్తారు, మేము చేసి చూపిస్తాం.
ఖచ్చితంగా జరుగుతుందంటారా?
ఖచ్చితంగా జరుగుతుంది,
మేడం, ఇక్కడ ఒక హాస్పిటల్ కట్టాలని దాదాపుగా ఒక 10 సంవత్సరాల నుంచి డిమాండ్ ఉంది.
కట్టాలి.
ఇలాంటి ప్రమాదాలు జరిగినప్పుడు దాని గురించి.
అసలు యాక్చువల్గా ఎస్ఈజెడ్లో ఇన్ని కంపెనీస్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా ఎవరో ఒకరు ఇనిషియేషన్ తీసుకొని అన్ని కంపెనీస్ కలిపి ఇక్కడ ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఒకటి కట్టాల్సిన బాధ్యత కూడా ఉంది. ఇలాంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా ఈ సేఫ్టీ ఆడిటింగ్స్ కానీ, సేమ్ టైం హాస్పిటల్ కన్స్ట్రక్షన్ కానీ, యజమానులందరితో కూడా మీటింగ్ పెట్టి ఇమీడియట్గా ఆ కార్యాచరణ కూడా మేము ప్రకటిస్తాం. విచారణ క్లియర్గా జరుగుతుంది, చాలా ట్రాన్స్పరెన్సీగా జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ నిందితులు అన్న వాళ్ళు, ఆ నెగ్లిజెన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని వదిలిపెట్టే ప్రసక్తి లేదు.